నమస్తే, నేను మీ చారి, Akshara Media కు స్వాగతం. andhrapradesh assembly ఉప సభాపతిగా సీనియర్ కాంగ్రెస్ నాయకుడు, ఇప్పుడు టీడీపీ నాయకుడు రఘురామకృష్ణరాజు ఏకగ్రీవంగా ఎన్నికయ్యాడు. ఈ విషయాన్ని సభాపతి ఎన్ అయ్యన్న పాత్రుడు అసెంబ్లీలో ప్రకటించాడు. అంతకుముందు ఈయన ఏంటంటే ఒక నామినేషన్ వేసిండు రఘురామకృష్ణరాజు, ఆయనకు ఇంకా వేరే రెండో నామినేషన్ దాఖలు కాలేదు కాబట్టి మధ్యాహ్నం వేళ రఘురామకృష్ణరాజు ఉపసభాపతిగా అయ్యన్న పాత్రుడు ప్రకటించడం జరిగింది. వింతేంటంటే ఈ రఘురామకృష్ణరాజు ఇంతకుముందు ఎవరు వైసీపీ ఎంపీగా ఉండే, అసెంబ్లీ కంటే ముందు వైసీపీ ఎంపీగా ఉంటూ తన జీవితకాలం మొత్తం వైసీపీని తిడుతూ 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 వచ్చిండు. ఈ తర్వాత మొన్న ఎలక్షన్లో టీడీపీలో జాయిన్ అయ్యిండు, ఎమ్మెల్యే గెలిచిండు, ప్రస్తుతం ఉపసభాపతి అయ్యిండు. ఒక్కసారి ప్రజలు ఆలోచించాలి, ఒక పార్టీ ద్వారా ఎంపీ గెలిచి అదే పార్టీని కించపరుస్తూ అవమానపడి ఉందో లేదో తెలియదు. ఏది నిజాయితీ వాడైతే ఆ పార్టీకి రాజీనామా చేసి మరీ ఎంపీగా తిట్టాలి. అలా కాదు, ఆ పార్టీలో అలాగే ఉంటూ మీకు ఇష్టం తీసేయండి అలా తిడుతూ దూషిస్తూ అంటే రఘురామకృష్ణరాజు ఇంతకుముందు వైసీపీని తిరగబడ్డప్పుడు టీడీపీ హస్తం బ్యాక్ సైడ్ ఏమైనా ఉందా అనే డౌట్స్ ఇప్పుడు వస్తున్నాయి. ఉపసభాపతి ఎన్నికాడు సొంత తప్పట్టలేదు, కానీ ఆ పదవి ఇంతమంది టీడీపీ సీనియర్ నాయకులు చాలామంది ఉన్నారు అసలు. అయినా ఆయన కాదని ఉపసభాపతిగా రఘురామకృష్ణరాజుకి ఇవ్వడం వెనుక పలు అనుమానాలు మాత్రం రేకెత్తుతున్నాయి.